తాజా సమాచారం కోసం 95 NEWS ఇప్పుడు యాప్లో కూడా మీ ముందుకు వచ్చింది. వెంటనే డౌన్లోడ్ చేసుకోండి, లేటెస్ట్ అప్డేట్స్ ని పొందండి.
మహబూబ్ నగర్ నియోజకవర్గానికి వస్తే చాలామంది చూసినారు, మా దగ్గర బయటకు వస్తే అంటున్నాడు, అరే మీ పార్టీ ఏం మాట్లాడటం లేదు, ఏం చేయడం లేదు, అంత కోవట్టులుగా తయారైనరు అధికార పార్టీకి అని. అరే కోవట్టులుగా తయారైనరు అంటే మళ్ళీ మనం ఏం సమస్యల మీద పోరాడకపోతే, సమస్యల మీద మన వాయిస్ రైజ్ చేయకపోతే ఏమంటారు, కోవట్టులుగా వ్యవహరిస్తున్నారని అంటారు. కాబట్టి ఈ కోవట్టు వ్యవస్థను కూడా అధినాయకత్వము దృష్టి సాధించాలి.
పోయేటోళ్ళకి ఏదో కారణం కావాలి కాబట్టి వాళ్ళకి నేనేమంటే రాజకీయాలంటే ఎన్నికలే కావు, రాజకీయాలంటే ఓట్లే కావు, రాజకీయాలంటే ఒక వ్యక్తిని దూషించడం కాదు. స్వార్థాల కొరకు, వ్యక్తి అభివృద్ధి కొరకు ఆలోచన చేసి పెట్టడం ఏం చెప్పలేము మనం. కోవర్ట్ అనేది ఈ మధ్య కొత్తగా వింటున్న మాట ఇది. అప్పట్లో మాకు స్టూడెంట్ లైఫ్ అంటుంది, అది ఇప్పుడు పోలీస్ కోవర్ట్ అంటుంది. అంటే సీక్రెట్ గా మీటింగ్ జరిగితే ఆ మీటింగ్ లీక్ అయితే కోవర్ట్ అంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీ సీక్రెట్ జరిగేదేముంటది, ఇది ఓపెన్ బుక్ మాది.
మహబూబ్ నగర్ నియోజకవర్గానికి, మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి కార్యక్రమాలకు వస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమాలు కూడా చేయడం లేదు. చేద్దామంటే దానికి ప్రోత్సహించేది లేదు. ఒకవేళ చేయాలనుకున్నా కానీ కూడా ఎందుకొరకు చేయాలి, ఎందుకు అని చెప్పి ప్రశ్నించే వ్యక్తులు కొంతమంది పార్టీలో జమైనారు. అంటే ఒక నాయకుడు ఉన్నప్పుడు నాయకుడు ప్రజల్లోపట ఇబ్బందికరంగా ఉన్న సమస్యలపైన, అక్రమాలపైన, దౌర్జన్యాలపైన, పోలీసు వ్యవస్థ తప్పుడు కేసులు బనాయిస్తున్న దానిపైన, ఇష్యూస్ పైన మాట్లాడే వ్యక్తిత్వం ఉండాలి. అతడే నాయకుడిగా ప్రజలు కూడా గుర్తిస్తారు.
మహబూబ్నగర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఏం చేయాలి, ఏం చేయొద్దు అని ఎవరు పాటలు నేర్పక్కర్లేదు. వ్యక్తిగత సమస్యలను పార్టీకి ముడిపెట్టొద్దు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు సమాజంలోనూ అన్యాయం జరిగితే ప్రతిసారి మాకు గొంతు వినిపించినాం, కొట్లాడినాం, కూర్చున్నాం. నేను బహుశా అనుకుంటున్నా చాలా ఈరోజు చాలా మంది వెళ్ళకపోవచ్చు. అంటే ఒక స్టైల్ అయిపోయింది వాళ్ళ రాజకీయాల్లో. ఈ వాట్సాప్లు తర్వాత యూట్యూబ్ వచ్చిన తర్వాత ఓన్ తిడితే నాయకుడు అవుతామని అనుకుంటే దాన్ని మనం ఏం చేయలేము. ఆ లెవెల్ దిగజారు రాజకీయాలు చేయలేము. రాజకీయాలు అంటే హుందాగా చేస్తారు. రాజకీయ పార్టీ ఉన్న వాళ్ళు ప్రతి రాజకీయ పార్టీ నాయకులు సంబంధాలు కూడా పెట్టుకుంటారు. ఈ రోజు చూస్తున్నాం మనము, ఈ రోజు ఈ పార్టీ వ్యక్తి ఆ పార్టీ ఇంకో దాంట్లో పోతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించదంటే కాంగ్రెస్ పార్టీ ఇంకే పార్టీ ప్రశ్నించ కాకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించింది, కాంగ్రెస్ పార్టీ కొట్లాడింది, కాంగ్రెస్ పార్టీ నిలబడ్డది. ఏదో కొన్ని పర్సనల్ కేసుల మీద దాని మీద స్పందించం కూడా. ఆ పాలసీ కాదు పార్టీ పాలసీ కూడా కాదు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జరిగితే తప్పకుండా స్పందిస్తాం, స్పందించినాం కూడా.